హాయ్ అండి, హాయ్, హలో, నమస్తే అండి. నేను యూట్యూబ్ కొత్త అండి, కొత్తగా ఇప్పుడే యూట్యూబ్లో వీడియోలు స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఏంటంటే మీకు అగ్రికల్చర్ డ్రోన్స్లో స్ప్రేయింగ్ చేయడం అనేది అందరికీ తెలిసిందే. ఇప్పుడు అదే డ్రోన్తో ఓన్లీ కింద ట్యాంక్ సెటప్ మార్చి గ్రాన్యువల్ స్ప్రెడర్ని సెటప్ చేస్తే దాంతో గ్రాన్యువల్స్ నెక్స్ట్ సీడ్ కూడా ఎలా స్ప్రెడింగ్ చేస్తున్నారు అనేది మీకు చూపించడానికి నేను ఈ చిన్న ప్రయత్నం చేస్తున్నాను. ముందుగా డ్రోన్లోని యూరియా ప్లస్ కలుపు మందు రెండు కలుపుకున్న ఒక మిశ్రమం వేస్తున్నారు చూడండి ఆవిడ. దాంతో ట్యాంక్ మొత్తం ఫిలప్ చేసింది చూడండి ఒకసారి. ఇదే సీడ్ స్ప్రెడర్ అండి. ఆ కింద ఉన్న ప్లేట్ ఉంది కదా, దాని కింద ఇంకో ప్లేట్ ఉంటుంది, అదే తిరుగుతూ ఉంటుంది. దాని నుంచి మనకు సీడ్ అనేది బయటకు వస్తూ ఉంటుందండి. ట్యాంక్లో ఫిల్ చేసినప్పుడు లోపలికి మొత్తం సరిపడగా సమానంగా వెళ్ళేలాగా చేతితో సరి చేస్తున్నారు ఆవిడ. ఇప్పుడు యాక్చువల్గా ఈ డ్రోన్ వచ్చండి ఎక్స్ట్రాకాప్టర్ మోడల్. నెక్స్ట్ ఇది 6X Motors అండి. అంటే ఆరు మోటార్స్ ఉంటాయి. పైట్ల పవర్ వచ్చి 6X అండి ఇది. ఇందులో ఇంకా వేరియంట్లు ఉన్నాయి, 6X, 8X, 9X, 9+ ఇంకా మోటార్స్ ఉన్నాయి. ఇప్పుడు డ్రోన్ ఫ్లై అవుతుంది చూడండి. చూడండి, అది ఫ్లై చేసినప్పుడు అది ఎగిరి హైట్కి ఆ కింద చేలో సేలు వేస్తారు కదండి, వ్యవసాయం చేసే వాళ్ళు తెలుస్తుంది. ఆ సేలుకి సేలుకి మధ్యలో నుంచి డ్రోన్ పంపుతున్నారు. అంటే ఒక్కసారి ఫ్లై అవుతే రెండు సేలు వరకు కవర్ అవుతుంది అనమాట. అది ఆల్రెడీ స్ప్రెడ్డింగ్ చేస్తున్నారు. అది మీకు వీడియోలో సరిగ్గా కనిపిస్తుందో లేదో నాకు తెలియదు. ఏంటంటే ఒక ఎకరానికి వచ్చి దగ్గర దగ్గరగా 45 కేజీల వరకు యూరియా వేస్తారు మన రైతులు అయితే. 40 నుంచి 45, ఒక్కొక్కరు అయితే 35 కూడా వేస్తారు. బాగా వేసేవారైతే 50 కూడా వేస్తారు. అదేంటంటే ఇప్పుడు మనం ఈ ట్యాంక్ వచ్చి 15 కేజీల ట్యాంకు. దీంట్లో ఏంటంటే 15 కేజీలు అంటే మనం ఒక 13 కేజీలు 14 కేజీలు వేసుకోవాలి, బాగా ఫుల్గా కూడా వేయకూడదు. వేసిన దాన్ని మనం ఒక ఎకరానికి వచ్చి ఒక 45 కేజీలు అనుకుంటే 3 ట్యాంకుల కింద వేసుకుంటామండి. 3 ట్యాంకులు వేసుకుంటే 3 సార్లు అంటే 3 సార్లు టేకప్ ల్యాండింగ్ చేసుకోవాలి. ఆల్రెడీ 1 టైం అయితే వెళ్ళొచ్చేసింది. రెండోసారి ఫిల్అప్ చేద్దాం చూడండి ఒకసారి.
మళ్ళీ పేలోడ్ అనేది రీఫిల్ అయ్యింది. ఇప్పుడు మళ్ళీ ఫ్లై అవుతుంది చూడండి. సెకండ్ రౌండ్ ఇది. అదే ఎకరం పొలంలో అదే కొలతతో ఇంకొక 15 కేజీలు అనమాట. అంటే ఇప్పుడు ఇందులో ఏంటంటే 15 కేజీల్లో ఒక 11 కేజీలేమో యూరియా వేసారు, ఓ 4 కేజీలేమో మనకు కొలుపు మందు కలిపారండి. కొలుపు మందు గులుకులు ఏమైనా కలుపుకోవచ్చు. మొత్తం 15 కేజీల మాలు ఉందండి అందులో. సెకండ్ రౌండ్కి వెళ్ళింది. కొత్తగా ఎవరన్నా నా ఛానల్ చూసినట్టయితే కొంచెం లైక్, షేర్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరు ఇంకా ఇలాగే ఎంకరేజ్ చేస్తూ ఉంటే నేను ఇంకా మంచి మంచి వీడియోలు చేసి పెడతాను. యాక్చువల్గా నా ఛానల్ వచ్చి తెలుగు టెంపుల్కి సంబంధించిందండి. కానీ ఏంటంటే నాకు కొంచెం సమయం కుదరక అందాక నాకు అందుబాటులో ఉన్న వీడియో చేస్తున్నాను, చూడండి. సపోర్ట్ చేస్తే నేను మీకు ఈ నెక్స్ట్ 10 డేస్లో నేను మంచి మంచి వీడియోస్ పెట్టడానికి చాలా అవకాశం చేసి మీకు అన్నీ మంచిగా పెడతాను. చూడండి, వచ్చింది థర్డ్ రౌండ్కి. 2 రౌండ్లు కంప్లీట్ అయింది. మూడో రౌండ్ ఫిల్లింగ్ వచ్చింది. మూడో రౌండ్ పేలోడ్ ఫిల్అప్ చేశారు. ఇప్పుడు స్ప్రెడ్డింగ్ వెళ్తుంది చూడండి. యాక్చువల్గా దీని కాస్ట్ వచ్చి మనకి డ్రోన్ సెటప్ కాకుండా ఓన్లీ డ్రోన్ కింద ఉండే ట్యాంక్ సెటప్, స్ప్రెడర్ సెటప్ ఏంటంటే ఇది మనం వేరేగా తీసుకున్నదండి. డ్రోన్తో యాక్చువల్గా మేము తీసుకున్న డ్రోను స్ప్రేయింగ్ డ్రోను. ఇప్పుడు దీనికి ఉన్న సెటప్ అంతా కూడా స్ప్రెడర్ అండి. ఇది మనం మన దగ్గరలో శాక్ టెక్నాలజీ వాళ్ళ దగ్గర తీసుకున్నామండి. ఇది వచ్చి మనకి దగ్గర దగ్గరగా 55 నుంచి 60 వేలు పడింది మొత్తం అన్నిటితో. స్ప్రెడర్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. దీంట్లో కూడా ఏంటంటే లోపల వాల్ ఉంటుంది, నెక్స్ట్ అడ్జస్ట్మెంట్స్ ఉంటాయి. వాల్ అనేది ఏంటంటే మనకి ఫ్లో, మనకి దీనికి ఫ్లో సెన్సార్ ఉండదు. ఆ వాల్ నుంచి మనకి గ్రావిటీలో కిందకి పడుతూ ఉంటుంది కదండి యూరియా గట్రా. అదేంటంటే వాల్ మనం కంట్రోల్ చేసుకొని ఎంత పడాలి, ఎంత డ్రాప్ అవ్వాలి అనేది మనం రిమోట్లో కంట్రోల్ చేసుకోవచ్చు. రిమోట్లో మనకి అన్నీ ఉంటాయండి. దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకొని మనకి ఎంతలో పడాలి, ఏ స్పీడ్లో పడాలి అనేది చూసుకొని మనం చేసుకోవచ్చు ఆపరేటింగ్. ఓకే అండి, thank you. Video చూసినందుకు చాలా thanks అండి.